ఇవాళ తిరుపతి, నెల్లూరు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. మొదటగా తిరుపతిలోని శ్రీ సిటీకి సీఎం చంద్రబాబు వెళ్లనున్నారు. పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. శ్రీ సిటీలో 15 సంస్థల కార్యకలాపాలను సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. మరో 7 సంస్థలకు శంకుస్థాపన చేయనున్నారు. శ్రీ సిటీలో 900 కోట్ల రూపాయలతో పలు కంపెనీలు ఏర్పాటు చేస్తున్నారు. దీంతో 2740 మందికి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉంది. శ్రీ సిటీ బిజినెస్ సెంటర్లో పలు కంపెనీల సీఈఓలతో సీఎం చంద్రబాబు భేటీ కానున్నారు. అనంతరం సీఎం నెల్లూరు జిల్లాలోని సోమశిల ప్రాజెక్టును సందర్శిస్తారు. ఇక అనంతరం సోమశిలలో వరదలకు దెబ్బతిన్న కట్ట పనులను పరిశీలించనున్నారు. ఇవాళ తిరుపతి జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు చెప్పండి, తిరుపతి కావచ్చు అలాగే నెల్లూరు జిల్లాలో కూడా సీఎం చంద్రబాబు పర్యటించబోతున్నట్లుగా తెలుస్తోంది. ఆయన పర్యటన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఆ మాదిరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత శ్రీ సిటీలో పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించి ఆయన పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకొచ్చేదానికి ఎలాంటి చర్యలు చేపట్టాలి, నిరుద్యోగులకు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించాలన్న దాని మీద ఆయన పెద్ద ఎత్తున కసరత్తు చేశారు. అందులో భాగంగానే ఆ 5 సంస్థలతోటి ఎంఓయూ కుదుర్చుకునే దానికి శ్రీ సిటీ యాజమాన్యం రంగం సిద్ధం చేసిన నేపథ్యంలోనే దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి అక్కడ ఉన్నటువంటి సంస్థల సీఈఓలతోనూ యాజమాన్యాలతోనూ సమావేశం నిర్వహించి వాళ్ళని అంటే ఏదైతే జపాన్, దక్షిణ కొరియా ఈ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి దగ్గరలోనే పోర్టు సంబంధించిన కృష్ణపట్నం కానీ అటు చెన్నై కానీ పోర్టులు పెద్ద పోర్టులు ఉన్న నేపథ్యంలో అలాగే తిరుపతికి శ్రీ సిటీ సమీపంలో చెన్నై ఇంటర్నేషనల్ అలాగే తిరుపతి ఎయిర్పోర్ట్ లో ఉన్న పరిస్థితుల్లోనే ఇక్కడ పరిశ్రమల ఏర్పాటుకి పెద్ద ఎత్తున అవకాశాలు ఉన్నాయి. అలాగే తిరుపతి ఎయిర్పోర్ట్ కి సమీపంలోనే ఎలక్ట్రానిక్ సిటీని ఏర్పాటు చేసిన నేపథ్యంలోనే ఎలక్ట్రానిక్ సిటీలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడితే పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తే పరిశ్రమలకు రాయితీలు ఇవ్వడం దాని అంశం మీద కూడా చంద్రబాబు సీఈఓలతో సమావేశం కానున్నారు. అలాగే 8 పరిశ్రమలను ఆయన 8 పరిశ్రమలు ప్రారంభించడంతో పాటు మరో 15 పరిశ్రమలకి శంకుస్థాపన చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటి తర్వాత ఆయన నేరుగా ఎయిర్పోర్ట్ కి చేరుకొని అక్కడ ఏదైతే రేణిగుంట ఎయిర్పోర్ట్ సమీపంలో నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి కొంత సోమశిల ముంపు ప్రాంతాలు కానీ లేదంటే ఈ వరద తాకిడికి దెబ్బతిన్న ప్రాంతాలకు సంబంధించిన ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఆయన తిలకించి కూడా వీటిని దానికి సంబంధించి అధికారులతో సమావేశమయ్యే అవకాశం కనిపిస్తోంది. అధికారులకు దానికి సంబంధించి దిశానిర్దేశం చేసి ఏదైతే అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలకు సంబంధించి రాష్ట్రంలో పెట్టుబడులకి ఎలాంటి అవకాశాలు ఉండాలి, ప్రభుత్వ భూములకు సంబంధించి కానీ లేదంటే తిరుపతి సమీపంలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ సిటీ, అలాగే వెంకటగిరి వద్ద ఉన్నటువంటి పార్క్ ఇది సెజ్కి సంబంధించిన వివరాలతో సహా కూడా ఆయన అధికారులతో చర్చించి ఆ ఇక్కడ ఏ ఏ పరిశ్రమలు వస్తే బాగుంటాయి, ఎలాంటి పరిశ్రమలకు ఇక్కడ అవకాశాలు ఉన్నాయి, ఆ నీటి వసతి కానీ లేదంటే ఆ పరిశ్రమలకు సంబంధించిన ప్రభుత్వ అనుమతులు ఏ విధంగా తీసుకురావాలన్న దాని మీద కూడా ఆయన ఆ అధికారులతో చర్చించి ఒక నిర్ణయం దిశానిర్దేశం చేసే
అధికారులతో చర్చించి ఒక నిర్ణయం దిశానిర్దేశం చేసే అవకాశాలు కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు నెల్లూరు జిల్లాలో సంబంధించి కూడా ఇటీవల కాలంలో చోటు చేసుకున్న పరిణామాలపై కూడా ఆయన అధికారులతోటి సమీక్ష నిర్వహించి వాళ్ళకి దిశానిర్దేశం చేసే అవకాశం కనిపిస్తోంది. Madhuri.
Right, thank you Haribabu.